వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గుంటూరు మిర్చియార్డులో మిర్చి రైతుల కన్నీళ్లు తొడవగానే సీఎం చంద్రబాబు, లోకేష్ ఎల్లో మీడియా కంట్లో కారం పడినట్లయింది. అందుకే ys jagan రైతులను పరామర్శించడం ఇల్లీగల్ అంటూ చంద్రబాబు వ్యాఖ్యానించారు. ఉద్దేశపూర్వకంగానే ys jagan భద్రత తొలగించినట్టు అంగీకరించారు. అన్నదాతలను పరామర్శించి భరోసా కల్పించేందుకు గుంటూరు మిర్చియార్డు వద్దకు వచ్చిన మాజీ సీఎం జగన్ భద్రతా విషయంలో టీడీపీ కూటమి సర్కార్ అత్యంత నిర్లక్ష్యంగా వ్యవహరించింది. ఆయన పర్యటనకు అడుగడుగునా అడ్డంకులు సృష్టించింది. జెడ్ ప్లస్ కేటగిరీ భద్రతలో ఉన్న మాజీ సీఎం పర్యటన విషయంలో పోలీసులు వ్యవహరించిన తీరు ప్రశ్నార్థకంగా మారింది. ys jagan భద్రతా విషయంలో టీడీపీ కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందంటూ వైఎస్ఆర్సీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆ పార్టీ లోక్సభ పక్ష నేత మిథున్ రెడ్డి ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు లేఖ కూడా రాశారు. ఈ క్రమంలో ys jagan భద్రతా విషయంలో టీడీపీ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుపై మీడియా చంద్రబాబును ప్రశ్నించింది. ys jagan భద్రతపై చంద్రబాబు వింత వ్యాఖ్యలు చేశారు. రైతులను పరామర్శించడం ఇల్లీగల్, ఎన్నికలు కూడా అమల్లో ఉందంటూ ఉద్దేశపూర్వకంగానే ys jagan కు భద్రత తొలగించినట్టు అంగీకరించారు. అది ఎన్నికల కమిషన్ నిర్ణయం అంటూ సన్నాయి నొక్కులు నొక్కారు. చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపై రాష్ట్ర ప్రజలు విమర్శలు గుప్పిస్తున్నారని తెలిపారు. ఇక మిర్చి రైతుల కష్టాలు తెలుసుకునేందుకు ప్రతిపక్ష నేత ys jagan బుధవారం గుంటూరుకు వెళ్లిన సంగతి తెలిసిందే. ఈ పర్యటనకు గాను మాజీ సీఎం హోదాలో కూడా ఆయనకు ప్రభుత్వం ఎలాంటి భద్రత ఇవ్వలేదు. రైతుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరితో పాటు భద్రతా వ్యవహారంపై ఆయన సీఎం చంద్రబాబు నిలదీశారు కూడా. అయితే ys jagan ఎన్నికల కోడ్ ఉల్లంఘనకు పాల్పడ్డారంటూ టీడీపీ నేతలు కొందరు నల్లపాడు పీఎస్ లో ఫిర్యాదు చేశారు. దీంతో వాళ్ళ ఒత్తిడి మేరకు పోలీసులు జగన్ పై కేసు నమోదు చేశారు.